రోజు పిల్లలకి స్కూల్ లేకపోవడంతో కాస్త లేట్గానే పనులు అయితే మొదలుపెట్టానండి. లేట్ అంటే ఏముందిలేండి, కాస్త తీరిగ్గా చేసుకుంటాం కదా. అదే పిల్లలకి స్కూల్ ఉంటే ఉరుకులు పరుగులు. ఇంకా ఈ రోజు టిఫిన్ అయితే దోశలు, ఇంకా వాటిలోకి అయితే పల్లీ చట్నీ, ఇంకా వేడి నీళ్ళు అయితే కాసుకున్నానండి. ఎందుకంటే అయితే ఉతకాలనేసి వేడి నీళ్ళు కాచి దానిలో అయితే కొంచెం సర్ప వేసి ఇలా గిరగిరా తిప్పేశాను కర్ర పెట్టి. మరి చేపెడితే కాలుతుంది కదండి, అందుకని తర్వాత ఒక్కొక్కటిగా తీసైతే అందులో ముంచేశాను. తర్వాత కూడా కర్రతోనే కూర్చానులేండి, ఇంకా వేడి ఉంటుంది కదా. ఇలాంటి వేడి నీళ్ళలో రుమాళ్ళు ఇంకా బెడ్షీట్లు అలాంటివి పెడితే వాటినున్న మురుగంతా ఈజీగా వదిలిపోతుందండి. మురుకు అంతా ఉండకపోయినా మరి ఒళ్ళు తుడుచుకుంటారు కదా, అప్పుడప్పుడు ఇలా వేడి నీళ్ళలో పెట్టాలన్నమాట. ఇంకా గిన్నెలు అయితే తోముకుని ఇలా నీళ్ళు వాడే వరకు బయట ఉంచుకుంటాను. ఎసరైతే పెట్టాను. ఎసరు కాగిన తర్వాత బియ్యం కూడా వేసేసి దాన్ని చూసుకుంటూ పొయ్యి అయితే మంట పెట్టుకుంటూ ఉంటానండి. ఇంకా మా వాళ్ళకైతే మరి స్కూల్ లేదు కదా, మా వాళ్ళకే కదండి. ఇంకా ఈ రోజు ఎవరికీ లేదు. వీళ్ళ ఇంటి దగ్గర ఉంటే అలిగింపులే ఎక్కువ ఉంటాయండి. ఇంకా జామ చెట్టుకైతే కాయ ఒకటి ఉంది. మరి తన కోపం పోగొట్టాలంటే ఈ కాయనైతే కిందకి లాగపెట్టి కొమ్మని కోయించాను. చాలా హ్యాపీ అనమాట మా పాప. కాయలైతే ఏంటో పుచ్చులు వచ్చేస్తున్నాయండి, వర్షాలకు ఏంటో తెలియదు. ఇంకా వంట అయితే పప్పుచారు చేశానండి మధ్యాహ్నం లంచ్కి. ఈ పప్పుచారులోకి కాంబినేషన్ ఏంటంటే ఆవకాయ అనమాట. వడియాలు అలాంటివి ఏమీ వేయించలేదండి. మరి నానబెట్టిన బట్టలన్నీ ఉతికేసాను. ఇంకా చీపురు పుల్లలు కూడా ఆరబెట్టాను. మేము చీపురులు తీస్తూ ఉంటాం కదండి. వామ్మో ఈ జంతువులు ఎక్కడి నుంచి వచ్చాయి అనుకుంటున్నారు. రోజుల్లో అయితే మీకు తోకలు ఉన్నాయా ఎలకలు ఉన్నాయా అనేవారంటండి. ఎలకలంటేనేమో ఎక్కువ పంటలు పండించి ధాన్యం అయితే ఇంట్లో పెట్టుకునేవారు కదా, అందుకని ఎలకలు పడతాయి కదండి, అందుకని ఎలకలు ఉన్నాయా అనేవారంట. ఇంకా తోకలంటే పాడండి, గేదెలు, ఆవులు, ఇంకా గొర్రెలు. మాకైతే అవి ఉన్నాయి కానండి, ఇవి లేవండి, పంటలు లేవు మాకు.
అని
ధాన్యం అయితే కొనుక్కొని ఇంట్లో అయితే పెట్టుకుంటామండి. మరి ఏం చేస్తాం, ఎక్కడ దాస్తామండి, బీరువాల్లో పెట్టలేం కదా ధాన్యాన్ని. ఆ ధాన్యం తినడానికి వీటి అమ్మలు అయితే ఇంట్లోకి వచ్చేస్తున్నాయి.
దా
ధాన్యం అలాంటిది ఏమీ లేదులేండి. ఎక్కడో ఒక ఎలకైతే తప్పించుకుని పైన మాది పెంకుటిల్లు కావడంతో అక్కడ పెట్టిందండి పిల్లల్ని. ఒక్కొక్కటిగా కింద పడిపోతున్నాయి. పాపం వీటికి ఏం తెలుసండి. వీటిని అయితే సేఫ్గా తీసుకెళ్లి కలుగులో వదిలిపెట్టేశాము.